మన తెలంగాణలో ఇప్పుడు ఎన్నికలు అయితే ఉన్నాయి. ఈ ఎన్నికల్లో సర్పంచ్గా కానీ వార్డు మెంబర్గా కానీ పోటీ చేసే వారికి ఒకటే nomination పత్రం ఉంటుంది. ఈ nomination పత్రం ఏ విధంగా ఫిల్ చేయాలనేది కొంచెం కష్టతరంగా మారిపోయింది. ఇది మీకు ఉపయోగపడుతుంది. ఏ విధంగా ఫిల్ చేయాలనే విషయాన్ని చెప్పడం కోసమే ఈ వీడియో చేస్తున్నా. మొదటగా పేజీలో nomination పత్రంలో ఏ విలేజ్ నుంచి పోటీ చేస్తున్నారో ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ అభ్యర్థి సర్పంచ్ అయితే సర్పంచ్, వార్డు మెంబర్ అయితే వార్డు మెంబర్ దగ్గర టిక్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే సర్పంచ్కి వార్డు మెంబర్కి ఒకటే nomination పత్రం. ఈ మొదటి పేజీలో పోటీ చేసే వాళ్ళ పూర్తి వివరాలు ఇక్కడ రాయాలి. అభ్యర్థి పేరు, అభ్యర్థి భర్త పేరు కానీ తండ్రి పేరు కానీ, అభ్యర్థి యొక్క తపాలా చిరునామా, అన్ని వివరాలు రాయాల్సి ఉంటుంది. దీనికి కింది భాగంలో ఎవరైతే బలపరుస్తున్నారో వాళ్ళ పేరైతే ఇక్కడ రాసి వాళ్ళ సంతకం అయితే ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మొదటి పేజీ. ఈ పేజీ అనేది రెండవ భాగం. ఇక్కడ రాసుంది అభ్యర్థి డిక్లరేషన్. అభ్యర్థి ఇక్కడ మొదటి పేజీలో రాసిన వివరాలన్నీ నిజమేనని, అవి కరెక్ట్గా ఉన్నాయని ఎన్నికల అధికారికి డిక్లరేషన్ ఇస్తుంది. కాబట్టి ఇక్కడ అభ్యర్థి వార్డు మెంబర్ అయినా సరే సర్పంచ్ అయినా సరే ఆయన ఏజ్ ఎంత ఉందో సంవత్సరాలు ఇక్కడ ఫిల్ చేసి ఇక్కడ సంతకం చేయాలి. తర్వాత ఈ మూడవ భాగంలో ఆ అభ్యర్థి ఏ కులానికి చెందిన వాడనేది ఇక్కడ అవసరం ఉంటుంది. ఉదాహరణకి జనరల్ వచ్చిందంటే మనం క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టవలసిన అవసరం లేదు. క్యాస్ట్ సర్టిఫికేట్ వెనుకబడిన తరగతుల వాళ్ళు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు కనుక పెడితే 2000 ఫీజు ఉన్నది, 1000 రూపాయలు ఉంటుంది. కాబట్టి ఆ సర్టిఫికేట్ పెట్టవచ్చు. ఒకవేళ మీ దగ్గర సర్టిఫికేట్ లేదనుకోండి, గెజిటెడ్ అధికారి యొక్క సైన్ కానీ లేదా డిప్యూటీ తహసీల్దార్ స్థాయికి తక్కువ కాని రెవెన్యూ శాఖకు చెందినటువంటి అధికారి సంతకం తీసుకొని రావాలి. ఆయన సంతకం కోసమే ఈ మూడవ భాగం అనేది ఉంది. ఇక్కడ నాలుగవ భాగం అనేది ఉంది. ఇది రిటర్నింగ్ అధికారిచే భర్తీ చేయవలసి ఉంటుందని ఇందులో రాసింది. రిటర్నింగ్ అధికారే ఈ ఫామ్ని భర్తీ చేస్తాడు కాబట్టి ఈ పేజీలో మీరు రాయవలసిందేమీ ఉండదు. ఈ పేజీలో నాలుగవ భాగం, ఐదో భాగం ఉంది కదా, ఈ ఐదవ భాగం కూడా రిటర్నింగ్ అధికారి రాయాల్సి ఉంటుంది. కాబట్టి మనం మరో పేజీకి వెళ్తే ఇక్కడ ఆరవ భాగం అనేది ఉంటుంది. nomination పత్రం రసీదు మరియు పరిశీలన కోసం నోటీసు. ఇది కూడా రిటర్నింగ్ అధికారికి సంబంధించింది కాబట్టి ఇందులో కూడా మీరు రాయాల్సింది ఏమీ లేదు. 6 భాగాలు పూర్తయిన తర్వాత మనం ఈ పేజీకి రావడం జరుగుతుంది. ఈ పేజీలో మన ఆస్తుల వివరాలు రాయాలి. అంటే సర్పంచ్గా నిలబడితే సర్పంచ్ అభ్యర్థి మరియు వార్డు నెంబర్ నిలబడితే వార్డు నెంబర్ తన యొక్క ఆదాయం యొక్క వివరాలు రాయాలి. ఒకవేళ వార్డు నెంబర్గా స్త్రీ నిలబడితే ఆమె యొక్క ఆదాయం మరియు ఆమె భర్త యొక్క ఆదాయం వివరాలు కూడా ఇక్కడ రాయాల్సి ఉంటుంది. వాళ్ళ ఇంట్లో కనుక పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా ఆదాయం ఉంటే వాళ్ళ పాన్ కార్డ్ డీటెయిల్స్ మరియు వాళ్ళ ఆదాయం డీటెయిల్స్ అనేవి ఈ పేజీలో రాయాల్సి ఉంటుంది.
మనం నెక్స్ట్ పేజీకి వచ్చేసినట్టయితే ఇందులో అభ్యర్థికి సర్పంచ్గా కానీ వార్డు మెంబర్గా కానీ నిలబడే అభ్యర్థికి ఏదైనా నేర చరిత్ర ఉంటే వాళ్ళకి సంబంధించిన నేర చరిత్ర అనేది ఇక్కడ రాయాలి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ అడగడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా మనం ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది ఈ పేజీలో. నెక్స్ట్ పేజీకి వచ్చేసరికి అభ్యర్థి యొక్క స్థిర మరియు చర ఆస్తుల వివరాలు రాయాల్సి ఉంటుంది. అభ్యర్థికి ఎల్ఐసి కావచ్చు, బాండ్ల రూపంలో కావచ్చు, అభ్యర్థి యొక్క ఆధారపడ్డ వాళ్ళ పూర్తి వివరాలు, ఆస్తుల వివరాలు ఇందులో మనం రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పేజీకి ఇలాగే మనం వెళ్ళినట్టయితే ఇక్కడ సగం వరకు ఇదే ఉంటుంది, మన ఆస్తుల వివరాలు రాయాల్సి ఉంటుంది. ఇక్కడైతే మొదటగా అభ్యర్థి పోటీ చేసేటప్పుడు మొదటి కాలంలో ప్రస్తుతం చేతిలో నగదు ఎంత ఉంది అనేది పూర్తిగా ఈ కాలంలో, మరియు ఇక్కడ ఆ అభ్యర్థికి వాహనం ఉంటే ఆ వాహనం నెంబర్ కూడా, అభ్యర్థి యొక్క ఆధారపడ్డ వాళ్ళకి కానీ వాహనం ఉంటే వాళ్ళ వాహనం నెంబరు రాయాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా వాళ్ళకి గనక బంగారం కనుక ఉంటే ఎన్ని గ్రాముల బంగారం అభ్యర్థికి కానీ ఆధారపడ్డ వాళ్ళకి కానీ ఎంత ఉందనేది ఇందులో రాసి ఇక్కడ స్థూల మొత్తం ఇక్కడ అంచనా వేసి రాయాల్సి ఉంటుంది. ఇక్కడ స్థిర ఆస్తుల వివరాలు అని రాసింది. స్థిర ఆస్తులు అంటే వ్యవసాయం మరియు భవనాలు అన్నమాట. అభ్యర్థికి మరియు అభ్యర్థిపై ఆధారపడ్డ వాళ్ళకు ఏదైనా స్థిర ఆస్తులు ఉంటే వాళ్ళకు సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ రాయాల్సి ఉంటుంది ఈ కాలమ్స్లో. వాళ్ళకి గనక స్థిర ఆస్తులు లేకపోతే ఇక్కడ మనము NA అని పూర్తి కాలమ్స్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇలా గీతలు పెట్టి వదలడానికి వీల్లేదు. పైనుంచి రిటర్నింగ్ అధికారి నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఏ కాలంని కూడా వదిలిపెట్టకూడదు. ఇలాగే పేజీని కంటిన్యూ చేస్తూ వస్తే ఇక్కడ అభ్యర్థికి ఇతర ఆస్తుల వివరాలు, అభ్యర్థిపై ఆధారపడ్డ వాళ్ళకు ఇతర ఆస్తుల వివరాలు ఏమైనా ఉంటే వాళ్ళకు సంబంధించి ఏదైనా బకాయిలు ఉంటే వాటికి సంబంధించి కూడా ఇందులో రాయాల్సి ఉంటుంది. వాళ్ళు కనుక గోల్డ్ లోన్ తీసుకుంటే, క్రాప్ లోన్ తీసుకుంటే వాటికి సంబంధించిన వివరాలు కూడా ఇందులో రాయాల్సి ఉంటుంది. ఏ కాలంని కూడా మనం ఇలా గీతలు పెడుతూ వదలకూడదు. ఏదైనా మనం తీసుకోకపోతే NA అని ఈ బాక్సుల్ని కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఈ పేజీకి వచ్చేసరికి అభ్యర్థి యొక్క చదువు వివరాలు, అంటే అభ్యర్థి యొక్క క్వాలిఫికేషన్ వివరాలు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అభ్యర్థి కనుక చదువుకోకపోతే ఇక్కడ కూడా NA అని ఫిల్ చేస్తే సరిపోతుంది. కిందికి వచ్చినట్టయితే ఇప్పటి వరకు ఆస్తుల వివరాలు కానీ అప్పుల వివరాలు కానీ ఏవైనా సరే కరెక్ట్గా ఉన్నాయని చెప్పేసి అదే విలేజ్కి సంబంధించినటువంటి ఇద్దరు సాక్షులు ఇక్కడ సంతకం చేయాల్సి ఉంటుంది. ఇక్కడ సాక్షులు సంతకం చేసిన తర్వాత ఇక్కడ అభ్యర్థి కూడా సంతకం చేయాల్సి ఉంటుంది. ఈ పేజీకి వచ్చేసి ఎన్నికల ఖర్చుల లెక్కల నిర్వహణపై అభ్యర్థి దాఖలు చేయవలసిన డిక్లరేషన్. ఎన్నికలకు ఎంత ఖర్చు అవుతుంది అనేది మీరు బ్యాంకు కొత్త ఖాతా తీస్తారు కదా, అందులో ఉంటుంది. మీరు రిటర్నింగ్ అధికారి చెప్పిన మొత్తాన్ని మీరు దాటకూడదు. ఎన్నికల్లో వాళ్ళు ఎంతైతే అమౌంట్ చెప్తారో ఆ అమౌంట్ని మీరు దాటకూడదు. మీకు నేను చెప్పే దాంట్లో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో రాసి మీరు కామెంట్లో పెట్టండి, నేను దానికి వివరణ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇక్కడ ఈ పేజీలో చివరగా రిటర్నింగ్ అధికారి మరియు పోటీ చేయు అభ్యర్థి సంతకం అయితే ఉంటుంది. చివరి పేజీలో ఇక్కడ nomination పత్రాలను తనిఖీ నిమిత్తం చెక్ లిస్ట్. సో ఇక్కడ మీ పూర్తి వివరాలు తెలియజేయాల్సి ఉంటుంది. ఈ కాలమ్స్లో ఏమున్నాయంటే, ఒకటి ఉదాహరణగా చెప్తా. nomination విభాగంలో తహసీల్దార్ కానీ రెవెన్యూ శాఖకు చెందినటువంటి అధికారి సమక్షంలో చేసిన లేదా అధికారి జారీ చేయబడిన కుల ధృవీకరణ పత్రం ఉందా లేదా అని అడుగుతున్నాడు ఇక్కడ. సో ఒకవేళ ఉంది అయితే అవును అని, లేదు అయితే లేదు అని ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ క్వశ్చన్స్ ఉంటాయి. సో వీటిని చదువుతూ ఇక్కడ అవును అయితే అవును, కాదు అయితే కాదు అని రాయాల్సి ఉంటుంది. ఈ చివరి ఆరో దాన్ని మాత్రం మీరు ఏం ఫిల్ చేయకుండా అలాగే వదిలేయండి. ఇక్కడ మీరు ఏదైనా బ్యాంక్ అకౌంట్ కానీ ఏదైనా సర్టిఫికేట్ కనుక మీరు ఇవ్వకుంటే ఇక్కడ డ్యూ ఉందని ఎన్నికల అధికారి, రిటర్నింగ్ అధికారి కింద రాస్తారు. ఇక్కడ మీకు ఎలాంటి సైన్ చేయాల్సిన అవసరం అనేది లేదు. మీకు ఎలాంటి సర్టిఫికేట్స్ కావాలనేది ఇప్పుడు నేను చెప్తాను. ఎలాంటి సర్టిఫికేట్స్ ఇవ్వాలంటే, మొదటగా ఆ గ్రామ పంచాయతీలో అతనికి సంబంధించినటువంటి, ఆమెకు సంబంధించినటువంటి గర్పట్టి అనేది పూర్తిగా క్లియర్ ఉండాలి. వాళ్ళు క్లియర్గా ఉన్నట్టు ధృవీకరణ పత్రాన్ని ఇస్తారు, ఇది కూడా ఉండాలి. దీనితో పాటు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది తీయాలి. సో ఆ ఫ్రంట్ పేజీని మరియు ఒక ఖాళీ పేజీ ఉంటుంది కదా పాస్బుక్లో, ఆ పేజీని కూడా జిరాక్స్ చేసి పెట్టాల్సి ఉంటుంది. దానితో పాటు ఓటర్ ఐడి జిరాక్స్ని కూడా జతపరచాలి. దాని తర్వాత అభ్యర్థికి సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ని మనం ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ది ఒకవేళ మీ దగ్గర పాన్ కార్డ్ డీటెయిల్స్ ఉంటే ఆ పాన్ కార్డ్ డీటెయిల్స్ ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుంది. మీరు లేకపోతే ఇమీడియట్గా మీకు ఈ పాన్ కార్డ్ అనేది అప్లై చేసుకుంటే తొందరగానే వస్తుంది. ఆ రోజే మీరు ఇలా దానికి సంబంధించిన ఒక జిరాక్స్ పేపర్ని తీసుకొని మీరు అందించాల్సి ఉంటుంది. అభ్యర్థి ఏవైతే సర్టిఫికేట్స్ ఇప్పటివరకు చూపించానో అభ్యర్థిని బలపరిచే అభ్యర్థి కూడా సర్టిఫికేట్స్ అనేటివి ఉండాలి. అవేంటంటే అభ్యర్థిని బలపరిచే అభ్యర్థికి ఇంటి పన్ను అనేది క్లియర్గా ఉండాలి. ఈ క్లియర్గా ఉన్నట్టు ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి. ఆ అభ్యర్థిని బలపరిచే అభ్యర్థి యొక్క ఆధార్ కార్డు మరియు ఓటర్ ఐడి కార్డు అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. మీకు ఏదైనా ఇందులో డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను.